హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ఈరోజైతే మా ఇంట్లో సల్లచారు చేస్తున్నామండి. మీకు కూడా చూపిద్దామని మేము వీడియో తీసినాము. మా బాబు అయితే బజ్జీలు వేస్తున్నాడు సల్లచారులకి. ఇదిగోండి, ఇట్లాంటివి చేయాలంటే మా వానికి ఎంత ఆశనో ఇవన్నీ, వానికి చాలా కాయిషు. సరే ఈరా అని అన్నాము. ఇక అందులోకైతే నేనైతే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ రెడీ చేసుకున్నాను. ఓ బగోన పెట్టేసిన, పెట్టేసి మంచిగా నూనె పోసి జీలకర్ర ఆవాలు, కొన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకొని మంచిగా గోలించుకోవాలి. మంచిగా అయిన తర్వాత పక్కకైతే చల్లగా ఉంటుంది కదా, అందులో కొద్దిగా శనగపిండి యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. కలిపి పెట్టేసుకొని పులుసు మంచిగా మసల పెట్టేసుకోవాలి. అందులో మనం చేసుకున్న బజ్జీలు అందులో వేసి పెట్టేసేయాలి. కొద్దిసేపు మంచిగా నానినాక అవి ఉబ్బుతాయి. పైన గార్నిష్ లాగా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ బాగుంటుంది, టేస్ట్. అయిపోయింది, సల్లచారు రెడీ.